Thanks తాత.
బతుకంటమ్మా.
ఎలా కొరకదుగా బుజ్జి కన్నా
ఆహా, ఏమన్నా
మేకలు ఎందుకు కొరుకుతాయి?
ఇటు ఇటు ఏం యాగు.
వచ్చిందా?
మా అమ్మాయి కుక్కలను బాగా పట్టుకుంటుంది ఇంట్లో.
ఓం లేదులే, ఓం లేదు.
అయ్యా కుక్కల పట్టుకో.
అదే కుక్కలను పట్టుకో
చూడు చూడు చూడు, అంతే ఉండు, అంతే ఉండు, అంతే ఉండు.
ఇక్కడ కాదు అక్కడ.
పట్టుకోవాలి కుక్కల.
వెయిట్ వెయిట్, అంతే ఉండు.
అట్లా అంతదీమా వద్దులే. Hi friends, welcome back to our channel SoppyChinnaofficial. So ముందుగా మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. సో ఎంతమంది త్రీ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లు అయితే తెలియచేయండి. నేనైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఇంతకుముందు నేను ఎప్పుడు కూడా సంక్రాంతి అవన్నీ సెలబ్రేట్ చేసుకునేదాన్ని కాదు. జస్ట్ మామూలుగా అంటే మీకు తెలుసు కదా మేము చర్చికి వెళ్తామని చెప్పేసి. సో మేము అంతగా చేసుకోము. జస్ట్ ఏంటంటే ఇంటి ముందు ముగ్గులు వేసుకొని రంగులు అయితే వేసుకునేదాన్ని అనమాట. అన్ని భోగి కొండలు, ఆ రథాలు అవన్నీ వేస్తారు కదా, సో అలా అయితే నేను చేసుకునేదాన్ని. సో ఫస్ట్ టైం మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ ఫెస్టివల్ వచ్చేసి లాస్ట్ ఇయర్ కరెక్ట్గా మా సిక్స్టీన్ డేస్ ఫెస్టివల్ అప్పుడు వచ్చింది కదా సంక్రాంతి పండుగ కూడా. అప్పుడు మా అత్తయ్య వాళ్ళ దగ్గర అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. అప్పుడు ఏంటంటే యూట్యూబ్ అవన్నీ స్టార్ట్ చేయలేదు కాబట్టి జస్ట్ అప్పుడు ఫొటోస్ అవి వరకు తీసుకున్నాను అనమాట, నేను వేసిన ముగ్గులు అవన్నీ కూడా. సో సెకండ్ టైం అయితే అప్పుడు ఇప్పటికంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి వీడియోస్ కూడా మొత్తం షూట్ చేశాను ఫ్రెండ్స్, మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి. సో ఈసారి అయితే మేము కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం. బట్ ఏంటంటే ఒక్కటే చిన్న ఇష్యూ అనమాట. మేమేంటంటే ఇంటికాడ అయితే సెలబ్రేట్ చేసుకోలేదు, ఎందుకంటే మా హస్బెండ్కి ఎక్కువ లీవ్స్ పడుతున్నాయి అని చెప్పేసి మేమైతే మేము ఉండే ప్లేస్కి వచ్చేసాం అనమాట, ఆత్మకూరికి. సో ఇక్కడ ఏంటంటే మాతో పాటు మా అమ్మ కూడా వచ్చింది. ఇంకా మేము ముగ్గురం వరకే సెలబ్రేట్ చేసుకున్నాం. మామూలుగా ఏంటంటే మా అమ్మ కూడా వచ్చేది కాదనమాట మాతో, ఎందుకంటే అప్పుడు మేము వెళ్ళేసి క్రిస్మస్కి వెళ్ళేటప్పుడు బైక్ మీద వెళ్ళాం కదా. సో వచ్చేటప్పుడు కూడా బైక్ మీద వద్దామని చెప్పేసి మాకైతే ముందు ఒక ఐడియా అనేది ఉంది. బట్ ఏంటంటే అప్పటికి లగేజ్ ఎక్కువ అయిపోయిందనమాట. అందుకని మా హస్బెండ్ ఒకళ్ళే బైక్ మీద వెళ్ళిపోయారు ఆత్మకూరు. ఇంకా నేను అమ్మ కలిసి ఇంకా బస్కి అయితే వచ్చాము. అప్పుడు కూడా నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ బట్ ట్రావెలింగ్ అనేవి చాలా తీస్తూనే ఉంటాను కదా, అందుకని చెప్పేసి ఏం తీయలేదన్నమాట ఇంకా. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము వన్ బై వన్ అన్ని మూవీస్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. త్రీ డేస్ త్రీ ఫెస్టివల్స్కి మూవీస్ అయితే చూసేసాము. సో ఇది వచ్చేసి ఏంటంటే భోగి పండుగ ముందు రోజు అనమాట. ఇంకా మేము కూడా అప్పుడే వచ్చాం కాబట్టి ఇంక ఇంట్లో సరుకులు కూడా అవేమి లేవు. సో అవి తీసుకుందామని చెప్పేసి డాక్ మహారాజ్ మూవీకి వెళ్ళిన తర్వాత ఇంకా మేము సరుకులు తీసుకుందాం అనేసి ఈ షాప్కి అయితే వచ్చేసాము. ఆ మూవీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను గేమ్ చేంజర్ రివ్యూ కూడా ఇచ్చాను కదా. సో గేమ్ చేంజర్ మూవీ గురించి ఏంటంటే ఎక్కువ మంది చాలా నెగిటివిటీ పాస్ చేస్తున్నారు, బట్ అలాంటిది ఏం లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంది మూవీ, ఒక్కసారి వెళ్ళి చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఆ మూవీలో. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ డే అంటే ఇంకా భోగి రోజు అలా అయితే డాక్ మహారాజ్ మూవీకి అయితే వచ్చామన్నమాట. అది కూడా చాలా బాగుంది. అసలు బీజిఎమ్స్ కానీ చాలా బాగున్నాయి, అందులో మంచి సౌండ్స్ అలా చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఆ నెక్స్ట్ డే తర్వాత ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, భోగి పండుగ ఫస్ట్ టైం అనమాట నేను సెలబ్రేట్ చేసుకోవడం. నాకైతే చ మంచి ఒక ఆలోచన అయితే ఉండేది, సెలబ్రేట్ చేసుకుందాం భోగి ఎప్పుడు చేసుకోలేదు కదా అని చెప్పి. సో ఈసారి మిస్ అవ్వకూడదని కన్ఫామ్గా మా పాలాంటి వాళ్ళు అనేసి ఉన్నారు కదా, మమ్మల్ని బాగా చూసుకుంటారు వాళ్ళు వచ్చేసి.
సో వాళ్ళు వాళ్ళైతే భోగి పండుగ అయితే చేస్తున్నారనమాట. ఇంకా మార్నింగే వాళ్ళైతే ఫోర్ థర్టీకి అలా అయితే మాకు కాల్ చేశారు, ఫోర్కి అలాగా. ఇంక ఎర్లీ మార్నింగ్ భోగి పండుగ రోజు ఫోర్కి అయితే మేము వెళ్ళేసి వాళ్ళతో పాటు అయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అది పండగ సెలబ్రేట్ చేసుకున్నంటే. సో చూస్తున్నారు కదా నా ఫేస్లో కూడా ఆనందం. సో నాతో పాటు మా అమ్మ అలాగే మా హస్బెండ్ కూడా వచ్చేసి ఫెస్టివల్ అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నాము అందరం కలిసి. ఇంకా అట్లనే ఆంటీ వాళ్ళు అలాగే మా ఓనర్ ఆంటీ వాళ్ళు కూడా ముందే టూ థర్టీకే స్టార్ట్ చేశారనమాట. వాళ్ళది మేము వెళ్ళేసరికి అయిపోయింది కూడా. ఇంకా అలాగే మా పక్కన శ్రవంతి ఆంటీ వాళ్ళు వాళ్ళందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అందరం కలిసి. మా హస్బెండ్ ఏమో నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చారనమాట. అదేంటంటే నాకు పిక్స్ అన్నా రీల్స్ అన్నా చాలా ఇంట్రెస్ట్ కదా, సో నన్ను సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి తనైతే తనకు తెలిసిన వాళ్ళ దగ్గర కెమెరా అయితే తెచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఆ త్రీ డేస్ కూడా చక్కగా మేము కెమెరాలు అయితే పిక్స్ దిగాం ఫ్రెండ్స్. అది కూడా నేను లాస్ట్లో యాడ్ చేశాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి వీడియో, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను, ఎందుకంటే నేను ఫస్ట్ టైం కదా ఆ భోగి పండుగ సెలబ్రేట్ చేసుకోవడం. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా వేస్తూనే ఉన్నాను. చూస్తున్నారు కదా, అవి ఒకటి తెచ్చుకోవడం అందులో మంటలో వేయడం అనమాట. ప్రతి ఒక్కసారి ఇంకా అలానే చేస్తూ ఉన్నాను నేనైతే హ్యాపీగా. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము అంటే సంక్రాంతి ఆ పండగలు అనగానే మనకు గుర్తొచ్చేసి ఫస్ట్ పిండి వంటలు కదా అసలు మెయిన్ కూడా. సో అవి ఏంటంటే మేమైతే మేము చేసుకోలేదు ఫ్రెండ్స్ పిండి వంటలు, ఎందుకంటే మీకు తెలుసు కదా, ఇప్పుడే చెప్పాను కదా. మేము వచ్చేసి ఫెస్టివల్కి ఒక టూ డేస్ వన్ డే ముందు అయితే వచ్చాము ఆత్మకూరు. సో మాకైతే టైం లేదు కదా, అందుకని చెప్పేసి ఏం చేయలేదు. కానీ మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే చేశారంట. అవి నెక్స్ట్ ఏంటంటే మాకు పంపిస్తా అని చెప్పేసి అన్నారు. ఇంకా అప్పుడు వచ్చినప్పుడు టేస్ట్ చేయాలి మా మా ఈ పిండి వంటలు కూడా ఎలా ఉంటాయని చెప్పేసి. సో ఇంకా మా ఓనర్ ఆంటీ వాళ్ళు ఇట్లానే పక్కన శ్రావంతి ఆంటీ వాళ్ళు ఇంకా ఉన్నారు కదా మా ఆంటీ వాళ్ళందరూ. సో వాళ్ళైతే నాకు టేస్ట్ చేయమని చెప్పేసి వాళ్ళు కూడా చాలా రకాలు చేశారు. సో అవి కూడా మాకు ఇచ్చారనమాట. ఇంకా అవన్నీ మేమైతే షేర్ చేసుకొని మంచిగా అయితే టేస్ట్ చేశాను మొత్తం కూడా. చాలా బాగా చేశారు ఆంటీ వాళ్ళు కూడా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలుకి ఈ పండగ కూడా వర్షం పడింది. మొన్నేమో క్రిస్మస్కి పడింది కదా, అలాగే ఈరోజు కూడా నెక్స్ట్ డే సంక్రాంతి రోజు కూడా, అంటే సంక్రాంతి కాదు ముందు భోగి రోజు కూడా ఇప్పుడే చూపించాను కదా మీకు వీడియోలో. సో అప్పుడు కూడా వర్షం పడింది అనమాట. వేసిన ముగ్గంతా మొత్తం వేస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాధ అనిపించింది, ఎందుకంటే మంచిగా రంగులతో నీట్గా వేసుకున్నాం కదా, మొత్తం స్పాయిల్ అయిపోయింది అనమాట అలాగా. సో ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ వీడియో వచ్చి నేను శారీ కట్టుకున్నాను కదా, ఇది వచ్చి సంక్రాంతి రోజు అనమాట. ఇంకా ఆ రోజు కూడా అందరం కలిసి ముగ్గులు వేస్తూ ఉన్నాం. ఇంక ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఇంకా కెమెరా తీసుకొచ్చారు కదా, ఇంకా కెమెరా మ్యాన్ లాగైతే అయిపోయాడు. ప్రతిసారి నేను రెడీ అయినప్పుడు ఏదన్నా చేస్తున్నప్పుడు అసలు వీడియోస్ తీస్తూనే ఉన్నాడు, అలానే ఫొటోస్ కూడా తీస్తూ ఉన్నాడు అనమాట. మా హస్బెండ్ మాత్రం ఇంకా చంపేస్తున్నాడు ఫొటోస్తో. సో అక్కడ చూస్తున్నారు కదా, నేను కూడా అదే చెప్తున్నాను, ఇంకా స్టార్ట్ చేసావా తీయడం అని చెప్పేసి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా మా ఇల్లు, అంటే మా ఓనర్ ఆంటీ వాళ్ళు అనమాట. మేము పైన ఉంటాం కదా, సో కింద అయితే మా ఇంటి ముందు అయితే ఇక్కడ మేము ముగ్గేస్తూ ఉన్నాం. సో ఆంటీ మా ఓనర్ ఆంటీ అయితే వేసేసారు, ఇంక నేనైతే రంగులు వేస్తూ ఉన్నాను అనమాట రెడీ అయ్యి వచ్చేసి. ఇంక ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మేము సంక్రాంతి రోజు కదా ఇది వచ్చేసి, ఆ రోజు ఏంటంటే కరెక్ట్గా ఆ రోజే రిలీజ్ కదా సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ మూవీది. సో ఆ మూవీకి కూడా వెళ్ళిపోయామన్నమాట. మార్నింగ్ నైన్కే అనమాట షో వచ్చేసి స్టార్ట్ ఆ టైంకే. సో బెనిఫిట్ షో నైన్కి అయితే వేశారు. ఇంకా ఆ మూవీకి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి మార్నింగ్ ఫైవ్కే లేచి హెడ్ బాత్ చేసేసి ఇంకా నేనైతే రెడీ అయిపోయాను అనమాట ఆ మూవీకి వెళ్దామని చెప్పేసి. యాక్చువల్గా ఏంటంటే నాకు కూడా కొంచెం ముగ్గులు వచ్చు ఫ్రెండ్స్, అవి వేస్తాను నేను. బట్ ఏంటంటే ఆ రోజు కూడా వేసేదాన్ని ఇంకా మా ఇంటి ముందు కూడా. కానీ ఏంటంటే మార్నింగే లెగిసి మూవీకి వెళ్ళాలి కాబట్టి ఇంకా రెడీ అవుతూ నేనైతే ముగ్గు వేయలేదు. కానీ ఏంటంటే నేనే ముగ్గు వేసినట్లయితే రీల్స్ తీసాను అనమాట యాక్చువల్గా. కానీ నేనైతే ముగ్గు వేయలేదు ఫ్రెండ్స్. మా ఆంటీ వాళ్ళు వేస్తే నేనేంటంటే జస్ట్ అట్లా పై పైన రంగులు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా అలాగే వీడియో క్లిప్ కోసం అమ్మను కూడా పిలిచాను, ఇంకా రంగులేమా అని చెప్పేసి అన్నీ వేసామన్నమాట. సో బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇందాక అక్కడ తీసుకున్నాను వీడియో, అది మా మా ఇల్లు. సో ఇప్పుడు వేస్తున్నాను కదా, అది వచ్చేసి పక్కన స్రవంతి ఆంటీ వాళ్ళ ఇల్లు అని చెప్పేసి ఆంటీ కూడా ముగ్గులు చాలా బాగా వేస్తారు. సో చూస్తున్నారు కదా, ఆ ముగ్గు కూడా ఆంటీ వాళ్ళే వేసారనమాట. ఇంకా నేనైతే పిక్స్, వీడియోస్, రీల్స్ అవన్నీ చేసుకుంటూ ఉన్నాను. సో నా శారీ ఎలా ఉందో కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే అది ఆ శారీ వచ్చేసి నా మ్యారేజ్ అప్పుడు మా ఇంటి పక్కన పెద్దనాన్న అయితే పెట్టాడనమాట నాకు శారీ మ్యారేజ్కి. సో సెకండ్ టైం అనమాట మళ్ళీ ఇప్పుడు వేర్ చేయడం ఆ శారీని. మంచి పట్టు లుక్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ శారీలో. చూస్తున్నారు కదా షైనింగ్ కూడా ఎంత బాగుందో, పర్పుల్ అండ్ గోల్డ్ కలర్ అనమాట. సో చాలా బాగుంది. సో సెకండ్ టైం అయితే నేను వేర్ చేశాను. ఇంకా అక్కడ అన్ని వీడియోస్ తీసుకొని సో ఇప్పుడు వెళ్తుంది ఎవరింటికంటే మా పాలాంటి అని చెప్పేసి అన్నాను కదా, మంజుల ఆంటీ. సో వాళ్ళైతే మొత్తం ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగా చూసుకుంటారు ఫ్రెండ్స్ వాళ్ళందరూ. సో వాళ్ళ ఇంటికైతే వెళ్ళానమాట. సో చూస్తున్నారు కదా అమ్మమ్మ చూడండి, పాతకాలంలో వేస్తారు కదా ముగ్గు, అలా వేసింది గడపల్లాగా. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను అదే చెప్పాను, ఇప్పుడు అందరూ ట్రెండీగా వేస్తుంటే నువ్వు మాత్రం పాతకాలం సంప్రదాయాల్ని గుర్తు చేసావు అమ్మమ్మ అని చెప్పేసి అన్నాను. సో ఇంక వీడియో క్లిప్ తీసుకున్నానని చెప్పేసి వాళ్ళతో అయితే చెప్పానమాట. ఇంకెక్కడ కూడా నేను వేయలేదు కదా, సో వేస్తున్నట్టయితే నేనైతే పిక్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. సో చాలా బాగుంటుంది వీడియో మాత్రం. నేను అన్నీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను మొత్తం ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంక ఇక్కడ అమ్మమ్మ వాళ్ళని వాళ్ళందరినీ పలకరించిన తర్వాత నేను ఫస్ట్ టైం అనమాట అప్పుడే వాళ్ళ ఇంటికి రావడం కూడా. ఎందుకంటే మేము వచ్చేసి టూ డేస్ త్రీ డేస్ ముందు అవుతున్నా కూడా నేనైతే అసలు బయటికి రాలేదు, ఇల్లంతా కూడా సర్దుకుంటా ఉన్నాం కదా. సో అందుకని చెప్పేసి సంక్రాంతి రోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము సంక్రాంతి రోజు మార్నింగ్ అయితే గారెలు అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే ముందు రోజు ఏంటంటే భోగి రోజు మేమేం చేసుకోలేదు, అంటే ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. ఎందుకంటే అంతకు ముందు రోజు మేము వచ్చిన రోజే చికెన్ తెచ్చుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఇంకేం తెచ్చుకోలేదు భోగి రోజు. నెక్స్ట్ సంక్రాంతి రోజు అయితే మార్నింగ్ గారెలు అయితే వండుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్కి ఏంటంటే మనం ఏం చేసుకోకూడదు కదా, అంటే చికెన్ అలాంటివి నాన్ వెజ్ చేసుకోకూడదు కదా, అందుకని చెప్పేసి మాకు చేసుకునేంత టైం కూడా లేదు మెయిన్. సో అందుకని చెప్పేసి ఇంకా మేమైతే ఏం తెచ్చుకోలేదు. ఇంకా మార్నింగ్ నైన్కి షో అని చెప్పేసి అన్నాను కదా, సంక్రాంతికి వస్తున్నాం. సో దానికైతే వచ్చాం ఫ్రెండ్స్. మూవీ అయితే చాలా బాగుంది, అసలు ఫుల్ కామెడీ అనమాట. ఇంకా మూవీ చూస్తున్నంతసేపు కూడా నవ్వుకుంటూ ఉన్నాము, ఎందుకంటే గోదావరి లాంగ్వేజ్, సో అలాగే హీరోయిన్ కూడా బాగా యాక్టివ్గా ఉన్నారనమాట. అట్లనే వెంకటేష్ కూడా. మొత్తం ఆ మూవీ మొత్తం కూడా ఎక్కువ గర్ల్స్ గురించే ఉండిద్ది, ఎందుకంటే ఆ వైఫ్స్ ఆ హస్బెండ్స్ మీద ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా. సో అలా అయితే మంచి కామెడీ అనిపించింది మూవీ మాత్రం, నాకైతే చాలా బాగా నచ్చింది. అది చూస్తున్నంతసేపు కూడా మేము నవ్వుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. సో ఇంకా మార్నింగ్ నైన్కి వెళ్ళాం కాబట్టి అదంతా అయ్యేసరికి కూడా మూవీ మొత్తం లెవెన్ థర్టీ అలా అయితే అయింది. సో ఇంటికి వచ్చేసరికి మొత్తం ట్వెల్వ్ అయితే అయింది ఫ్రెండ్స్. సో రాగాలనే కూడా చెప్పాను కదా ఇందాకలా మేము చికెన్ అవేం తెచ్చుకోలేదని చెప్పేసి, ఇంకా ఫెస్టివల్ రోజు ఇంకా పొంగల్ అయితే చేసుకోవాలి కదా, అది కొంచెం మెయిన్ థింగ్ కూడా. సో అందుకని చెప్పేసి మేమైతే పాయసం చేసుకున్నాం ఫ్రెండ్స్. సో చూసారు కదా, మా అమ్మ అయితే పాయసం అలా చేసిందనమాట. చాలా బాగా చేసిద్ది మా అమ్మ మాత్రం పాయసం. ఇంకా మంచిగా అదైతే తినేసాం ఫ్రెండ్స్. నెక్స్ట్ తినేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ అలా అయింది. ఇంకా పాలాంటి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఇంకా అందరు అమ్మమ్మ వాళ్ళు వాళ్ళందరూ ఉంటే మళ్ళీ వీడియో వాళ్ళతో ఒక వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట. సో అదంతా తీసుకొని ఇంకా మనం రీల్స్ షూట్ చేసుకోవాలి కదా. మెయిన్ ఏంటంటే అసలు నేను రెడీ అయ్యేది రీల్స్ కోసం అనమాట యాక్చువల్గా. సో అందుకని చెప్పేసి మేమైతే మంచి లొకేషన్ కోసం అయితే వచ్చాము. అది కూడా ఏంటంటే మేము లాస్ట్ వీడియో చెప్పాను కదా మీకు చాలాసార్లు కాశీనాయన అని చెప్పేసి. సో అక్కడ ఏంటంటే శివరాత్రి బాగా చేస్తారు ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా లొకేషన్ కూడా, అక్కడైతే మేము శివాలయంకి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే నేను ఎట్టన మా హస్బెండ్ కెమెరా తెచ్చారు కాబట్టి ఇంక నేను పిక్స్ అవన్నీ తీసుకుందామని చెప్పేసి అక్కడే అప్పుడే అక్కడ మేకలు ఉన్నాయన్నమాట. ఇంకేం చేశానంటే ఇంక అక్కడ తాతయ్య ఉంటే అవి ఎట్లా మనకు చిక్కవు కదా, అందుకని చెప్పేసి ఆ మేకలో తాతయ్య ఉంటే ఆయనకు చెప్పాను ఒకటి పట్టివ్వండి అని చెప్పేసి. ఇంకా వాళ్ళైతే తాతయ్య అయితే పాపం ఇచ్చాడు నా కోసం కష్టపడల్లా. ఇంకా నేనైతే అది దాన్ని ఎత్తుకొని ఇంకా రీల్స్ అయితే తీశాను ఫ్రెండ్స్. నాకైతే భలే అనిపించింది ఆ మేక పిల్లని ఎత్తుకున్నప్పుడు, ఎందుకంటే యాక్చువల్గా నేను కుక్క పిల్లల్ని ఎత్తుకుంటాను కాబట్టి నాకు ఇంక ఇదేం పెద్ద ఎక్కువ బరువు అని కూడా ఏం అనిపించలేదు. మంచిగా అట్లా ఎత్తుకొని చూస్తున్నారు కదా, హ్యాపీగా రీల్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా చూస్తున్నారు కదా ఇదే అనమాట కాశీనాయన అని అనేసి అంటారనమాట ఆ లో ఆ ప్లేస్ని. సో ఇంక నేను మా మా హస్బెండ్ అలాగే మా అమ్మ అయితే వచ్చాము. మొత్తం చుట్టూరు తిరిగేసి మేమైతే పిక్స్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. నేను యాక్చువల్గా ఏంటంటే కొంచెం ఈ కాశీనాయన లొకేషన్ అనేది నేను యాక్చువల్గా లాస్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను దసరా అప్పుడు, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు మొత్తం ఏం తీయలేదు, ఇంకెందుకంటే ఎన్నిసార్లు ఎందుకులే తీసేదని చెప్పేసి నేనైతే షూట్ చేయలేదు. ఇంకా మొత్తం ఆ రోజు వరకు అయితే నేను మొత్తం తీసిన పిక్స్ అవన్నీ అయితే మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా మా హస్బెండ్ అయితే చాలా బాగా తీశారు పిక్స్ మాత్రం. నేను అన్నాను చిన్నోడా ఇంకా ఎట్లనో కెమెరామ్యాన్ అయిపో, ఇంకా మంచిగా మనీ కూడా వస్తాయి కదా అని చెప్పేసి అయితే అన్నాను. ఇంకెట్లనో తెలిసిన వాళ్ళు కెమెరా ఇచ్చారు కాబట్టి చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. మంచిగా అయితే షూట్ చేసుకున్నాం అన్నీ కూడా. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, మంచి మంచి పిక్స్ అయితే నేను యాడ్ చేశాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా మా హస్బెండ్ వచ్చేసి మా అమ్మను కూడా వీడియో వీడియోస్ ఫొటోస్ అవన్నీ తీస్తూ ఉన్నాడు. ఇంకా లెగిస్తే ఫోటో, కూర్చుంటే ఫోటో, నించుంటే ఫోటో, ఇంకా పడుకుంటే ఫోటో, ఇంకా అన్నీ తీస్తూ ఉన్నాడు అనమాట. తెచ్చినప్పుడల్లా త్రీ డేస్ మా ఆయన అయితే కెమెరామెన్ అయిపోయాడు. సో చూస్తున్నారు కదా ముగ్గులు అవన్నీ కూడా నేనైతే తీశాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను ఓన్లీ భోగి అండ్ సంక్రాంతికి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది మాత్రమే అప్లోడ్ చేశాను. ఇంకా కనుమ పండగ అదంతా యాడ్ చేద్దామని చెప్పేసి అనుకుంటే ఎక్కువ లెంత్ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో కనుమ పండగ కనుమ పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే ఇస్తాను ఫ్రెండ్స్. సో ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి.
మొత్తానికి ఫుల్ వీడియో వచ్చి ఇదే ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment my YouTube channel. Thank you friends, bye bye. So లాస్ట్లో ఒక్క వీడియో వీడియో అంతా చూస్తున్నారు కాబట్టి లాస్ట్లో ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే చెప్పాను కదా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా అయితే ఉంటుంది. సో ప్లీజ్ అస్సలు మర్చిపోకండి, లాస్ట్లో ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్మ చూడండి నాతో పాటు పిక్స్ ఎలా దిగుతుందో, అంతగా మంచిగా నేను స్పెట్స్ ఇచ్చి ఫొటోస్ అయితే తీయించానమాట. మా మామ్స్ మ్యాజిక్, మేమైతే ముద్దుగా నేను మా తమ్ముడు మామ్స్ మ్యాజిక్ అని పిలుచుకుంటాం మా అమ్మని. ఎందుకంటే కామెడీ చేసిద్ది అనమాట మాతో పిక్స్ అన్నీ దిగుతూ, చాలా ఎంజాయ్మెంట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మా అమ్మ మాతో. సో మొత్తానికి వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. సో బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. లాస్ట్లో ఒక్క లైక్ మాత్రం ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Bye bye.